ఇక్కడ ఇట్లా చైర్ వేసుకో. ఆ చైర్ ఒకటి వేసుకోండి. రైట్. రాసిన లెటర్ కానీ చేసిన కష్టం ఎక్కడ పోదు. ఇది డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కింద ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఈ ప్రెస్ సమావేశం పెట్టడం ఏంటంటే, కంటోన్మెంట్ ప్రాంతానికి 303 కోట్ల రూపాయలు మరి మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేందర్ మోడీ గారు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు ఒక నిర్ణయం తీసుకొని, అంటే ప్రతి వీకు నరేందర్ మోడీ గారు యూనియన్ క్యాబినెట్ మినిస్టర్స్ తోని రివ్యూ మీటింగ్ పెట్టడం జరుగుతుంది, ఆల్మోస్ట్ ఎవ్రీ వెడ్నెస్డే లేదా ఎవ్రీ థర్స్డే. ఆ మీటింగ్లో కనీసం కిషన్ రెడ్డి గారు మూడు నాలుగు సార్లు ప్రస్తావించి, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని, ప్రధానమంత్రి గారిని ఒప్పించి, మెప్పించి ఈ 300 కోట్లు కంటోన్మెంట్లో డెవలప్మెంట్ వర్క్స్ చేయడానికి మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. దీంట్లో మా స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా చాలా కృషి చేసిండ్రు. అనేక సందర్భాలలో మేము, ఈటల గారు, ఆఫీసర్లకు అందరికి కూడా మేము దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, ఈ 300 కోట్లతో ఏ విధంగా కంటోన్మెంట్లో దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో, అన్అటెండెడ్ జాబ్స్ ఉన్నాయో, ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉందో, నాలాలు కానివ్వండి, ఏవైతే perennial problems, ring sewer problems ఉన్నాయో, దాన్ని ఏ విధంగా మేము అడ్రస్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి దీంట్లో విశేషమైన కృషి మా స్థానిక member of parliament Etela Rajender గారిది కూడా ఉంది. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా ఒక అధికారి కూడా, అంటే మా సిఇఓ గారు కూడా చాలా ప్రయత్నం చేసిండ్రు. అంటే ఏవైతే కోఆర్డినేషన్ మీటింగ్స్ ఉన్నాయో, కరస్పాండెన్సెస్ ఉన్నాయో, అవి చాలా ఫాస్ట్గా, అంటే 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు బట్టే ఒక్కొక్క కరస్పాండెన్స్ని ఆయన రోజులలో చేసిండు. సొంత ఇంట్రెస్ట్ తీసుకొని, సెల్ఫ్ ఇనిషియేటివ్ తీసుకొని, సెల్ఫ్ మోటివేటెడ్గా ఆయన వర్క్ చేయడం వల్ల చాలా ఫాస్ట్గా ఈ యొక్క 300 కోట్లు ఈరోజు కంటోన్మెంట్ ప్రజలకు నరేంద్ర మోడీ గారు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మీ అందరు కూడా గమనించాలి, చాలామంది గతంలో ఏదో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు, ఆయన ఇచ్చిండో లేదా వాళ్ళ అంకుల్ ఇచ్చిండో అని చెప్పుకున్నారు. ఇవంతా ప్యూర్గా ఫాల్స్. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ 300 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంటే నిన్న జీవోతోని ఇచ్చింది. దీనికి విధి విధానాలు అదే ఒక జీవోలో వెల్లడి చేయడం జరిగింది. మరి నేను అందరు కూడా ఒకటే మాట చెప్తున్నా, కమిట్మెంట్ ఉండాల, కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ఏదైనా కానివ్వండి. భారతీయ జనతా పార్టీలో నేను ఒక కార్యకర్త కింద ఈ యొక్క ఇష్యూని తీసుకుపోయి సంబంధించిన ఎంపీ గారికి కానీ మినిస్టర్లకు కానీ చెప్తే ఏ విధంగా దాన్ని పరిగణనలో తీసుకొని ఏ విధంగా దానికి రెస్పాండ్ అయ్యి ఏ విధంగా దానికి రిజల్ట్ వచ్చిందో మీరు చూడండి. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క గొప్ప లక్షణం, మా ఒక సిద్ధాంతం ఇది. ప్రజలకు పనికొచ్చే కానీ ప్రజా సమస్యలు కానీ ఏ ఒక్క కార్యకర్త చెప్పినా పిఎం లెవెల్ అంటే హైయెస్ట్ లెవెల్ గవర్నమెంట్లో ఆ లెవెల్కి రీచ్ అయ్యి మేము పని సాధించుకోగలుగుతాము. దానికి నిదర్శనం ఈ యొక్క 300 కోట్ల రూపాయలు మనకు రావటం. మరి ఇటువంటి ఒక గొప్ప పార్టీలా మేము పిలుపునిస్తున్నాము. అందరూ కూడా రావాలా, మాకు సహకరించాలా. ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో, ఏవైతే పెరీనియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అన్అటెండ్ ఇష్యూస్ ఉన్నాయో, అంటే మేము నాలాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు ఎప్పుడు కూడా ఫుల్గా రీవ్యాంపింగ్ చేయలేదు. ఎందుకంటే గత కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందియలేదు. మరి ఈ యొక్క ఫండ్ నుంచి తప్పకుండా మేము ఈ యొక్క లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ పనులు చేస్తాము. దీంతో రాబోయే 25 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని దానికి ఒక మంచి డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసి దానికి ఒక మంచి కన్సల్టెంట్ని పెట్టి దీనికి ఒక ఇంజనీరింగ్ స్థానంలో కూడా దీనికి ఒక మంచి రూపం ఇచ్చి తప్పకుండా కంటోన్మెంట్ని మంచి ఏరియా చేస్తుంది. ధన్యవాదాలు.